జై వాసవి, జై జై వాసవి. వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా నందికొట్కూరులోని వాసవి మణులు అందరూ కలిసి తెల్లవారుజామున అమ్మవారికి సుప్రభాత సేవ చేసినారండి. మీరు కూడా సుప్రభాత సేవను చూసి తరించండి. జై వాసవి.
జగన్మాత కన్యకా పరమేశ్వరి లేవమ్మా జగదీశ్వరి, లేవమ్మా జననీ గౌరీ జగమంతయు వెలుగాయను. లేవమ్మా లెమ్ము పెనుగుండగన క్షేత్ర శుభవాసిని, లేవమ్మా వాసవి దేవి మమ్మెల్లర పాలించగా. ప్రాపంచ కోటి జన జీవన భవ్య స్ఫూర్తి, పూర్ణేందు బింబ సమకోమల దివ్యమూర్తి, ప్రారబ్ధ కర్మ నెడబాపిడి ఆదిశక్తి శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. నీ దివ్య వదన సుమశోభన గాంచనించి తెలవారకు ముందుగా భాస్కరుడరుదెంచి నీ దర్శన భాగ్యమునకు తా నిరీక్షించే శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. దేదీప్యమాన గణకాంతులు కొలువుదీరు నీ భవ్యవదన వర దర్శన భాగ్యమునకు పూర్వాగ్నియందు తొలి కిరణము తొంగి చూచే శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. భూతలమును పావనమునరించ నీవు వైశ్యకులవరముగా జన్మించినావు. సాక్షాత్తు శ్రీరాజరాజేశ్వరి రూపంబు నీవు శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. వాసవాంబ వాసవులకు జన్మించిన కారణమున వాసవి అను శుభనామమును పొందితివి నీవు. వైశ్యజనుల కరుణించెడి భాగ్యమైనావు శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. శ్రీచక్రమందు స్థిర రూపున నిలిచినట్టి శ్రీదేవి భువవరదాంశవు నీవెయనుచు భక్తోత్తములెల్లరు నీ పూజకు వేచినారు శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. బ్రహ్మ విష్ణు మహేశ్వర సతులు కూడి భవదీయ సుప్రభాత కీర్తనలు పాడి మూడు లోకాల పాలింపగా నిను వేడినారు శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం.
శ్రీ తుంబర నారదాది ముని పుంగవులంతా వేచియున్నారు తల్లి నీ ద్వారము చెంత. వేడుచున్నారు చూపుమని నీ కరుణ కాసింత. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. వేదోత్తములెల్లరు సలిపిరి వేదఘోష, తవ పావన కీర్తిని తెలిపెడి మంత్రఘోష. దర్శనమీయమ్మ శ్రీవాసవి మాత, శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. కోటి జన్మాల పాపాల రాశి పరిమార్చు, కోటి జన్మాల పుణ్యాల ఫలితమనగూర్చు. జననీ నీ దివ్య దర్శనము మాకు కలిగించు. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. అష్టదిక్పాలకులెల్లరు నిన్ను స్మరించి కర్తవ్య పాలనకు తామరుగుదించి లోక కళ్యాణ పాలనకు నిన్ను ప్రార్థించినారు. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. పూర్వాగ్నియందురవి నిండుగా వెలుగుచున్నా, నీ కంటి వెలుగు కనిపించక జగమున చీకటేగా. కరుణించి సుఖ నిద్రను చాలించుము దేవి శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. లేత చిరుగాలి తెమ్మెరల ఆ వేణునాదం, నీదు మేల్కొలుపు గీతాల భూపాలగానం, భక్తి సంద్రాల తేలించు సంగీత సారం. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. గంధాది సుగంధయుతమ్ముగ పూజ చేయ భక్తోత్తములెల్లరు నీ గుడి ముంగిట నిలిచినారు. తవ దర్శన భాగ్యము వేడుచు నిలిచినారు. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. చామంతి మల్లె జాజి సంపెంగా నీ పాదయుగంబుల సేవ సలుపంగా కూడి వచ్చెను నిను భక్తి కొలువంగా. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం.
చిలుకమ్మలు చిలిబిలి సుప్రభాతము పాడెనమ్మా, చివురాకులు గలగలయనుచును తాళము వేసెనమ్మా. చిరుగాలి జతగా తన శృతి కలిపెనమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. ఈ భువిని పాపంబు పెచ్చు మీరెనమ్మా, అవని భారము మిగుల అధికమాయనమ్మా. సుఖనిద్ర ఇక చాలు మేలుకోవమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. నీ కంటి చూపు మా పాలిట కార్తీక దీపం, భవపాపమెల్ల హరించు సుజ్ఞాన తేజం. భక్తాళికెల్ల నీ దీవెన అభయ స్వరూపం. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. పగలంతయు ధరణిని పాలన చేసి నీవు నిన్ను నమ్మిన భక్తుల బాధలు తీర్చినావు. ఆ కష్టము మరువగ సుఖముగ నిద్రించినావు. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. పెనుగొండపురంబున వెలసినట్టి నీవు పెను పాపపు చీకటి బాపెడు వెలుగువైనావు. ప్రేమారగ భక్తుల బ్రోచెడి మాతవైనావు. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. గోదావరి పుణ్యనదీ తీర్థంబుతోడా అభిషేకమునర్చెదము కడు భక్తి మీరా. వేగమేలేవమ్మా శ్రీవాసవాంబ. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. శరణంబని నీదరి చేరిన ఆశ్రితులకు వరదాభయహస్తము చూపుచూ నిలిచినావు. కలికల్మషహారిణి కన్యకమాతవు నీవు. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. దుష్టజనుల శిక్షింపగ వెలసిన శక్తివి నీవు, శిష్టజనుల పాలింపగా నిలిచిన శ్రీకలివి నీవు. శుక్రవార పూజలకు మెరిసెడి వాసవాంబవు నీవు. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం.
దేవి నీ పూజ మా జన్మ జన్మాల భాగ్యం, భవదీయ పదసేవ మా జీవన గమ్యం. ఇహమైన పరమైన నీవే పరమార్థం. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. జై.